అధికారుల అనుమతులు లేకుండా గ్రావెల్ మట్టిని అక్రమంగా తరలిస్తే ఉపేక్షించేది లేదని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హెచ్చరించారు. ఇందుకూరుపేట మండలం పొన్నూరు చెరువులో జరుగుతున్న అభివృద్ది పనులను పరిశీలించి ఆమె మాట్లాడారు. నియోజకవర్గంలో ఎక్కడా అవినీతికి పాల్పడినా ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. అభివృద్ది కార్యక్రమాలకు గ్రావెల్ మట్టి కావాల్సొస్తే అధికారుల వద్ద నుండి అనుమతులు తీసుకోవాలని సూచించారు. అవినీతికి పాల్పడే నాయకులను అధికారులు ప్రోత్సహించాల్సిన అవసరం లేదన్నారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా పనిచేసి నియోజకవర్గంలో అవినీతి లేకుండా చేయాలని కోరారు. 5 లక్షల రూపాయలతో చెరువు అభివృద్ది పనులు జరుగుతున్నాయన్నారు. గ్రామంలోని సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కరిస్తామని తెలిపారు. అనంతరం చెరువు పరిసర ప్రాంతాల్లో మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొని టెంకాయ చెట్లు నాటారు. యుద్దంలో వీరమరణం పొందిన మురళీనాయక్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు.
తప్పకుండా మీరు అడిగిన విధంగా పున్నూరు లేబూరు మధ్యలో రైతుల కోరిక మేరకు సుమారు 2 కిలోమీటర్ల లింక్ రోడ్డు ఇప్పుడు నిర్మించాము. అదేవిధంగా ఫౌండేషన్ ద్వారా 5 లక్షలు వెచ్చించి తాత్కాలికంగా నిర్మించడం అయింది. ఎంపీ లాడ్స్ ద్వారా కానీ లేదా పంచాయతీరాజ్ నిధుల ద్వారా కానీ త్వరలోనే లేబూరు పున్నూరు రోడ్డును పూర్తి స్థాయిలో వేయడమే కాకుండా కల్వర్టు కూడా నిర్మిస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. మన కాన్స్టిట్యున్సీలో ఎవరు కూడా ఎక్కడ కూడా పర్మిషన్ లేకుండా ఎంఆర్ఓ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని మీ చేలల్లో మీరు ఎత్తుకోవాలన్న గ్రావెల్ పర్మిషన్ తీసుకొని వితౌట్ పర్మిషన్ అనేది ఎవరు ఒక్క తట్ట కూడా గ్రావెల్ ఎత్తకూడదు. మీరు బయట నుంచి తోలుకుంటున్నారు కాబట్టి అంటున్నారు కాబట్టి ఆ 4 రోడ్లు ఎస్టిమేషన్ చేసి ఏ రకంగా చేయాలో ఇవన్నీ కూడా ఏ రకంగా అయితే ఇక్కడ అవుతాయో మండల నాయకులు, మీరు, గ్రామస్తులు అందరూ కూర్చొని మాట్లాడుకొని ఎక్కడ ఎమ్మెల్యేకి చెడ్డ పేరు లేకుండా గ్రావెల్ దోలుతున్నారు అని చెప్పి ఇప్పుడు ఇంటూనే ఉన్నాం మనం. నన్ను వస్తారు అడుగుతారు, అమ్మ రోడ్లకి ఇటుపక్క అటుపక్క వేయాలంటే అప్పుడు కూడా నేను చెప్తాను ఎంఆర్ఓ గారి పర్మిషన్ తీసుకోండి, అక్కడి నుంచి పక్క నుంచి ఇంకొక తట్ట ఎత్తాలన్నా ఎంఆర్ఓ పర్మిషన్ ఉండాలి, లారీ నంబర్ ఇవ్వాలి, ఉదయం 6 నుంచే సాయంత్రం 6 వరకే తోలుకోండి అని నేను తప్పకుండా ప్రతి నాయకుడికి చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ అది పాటించాలి. అంతేగాని ఎమ్మెల్యే చెప్పింది మేము తోలుకుంటాము అని పిచ్చి పిచ్చిగా మాట్లాడము ఇవన్నీ కరెక్ట్ కాదు. కాబట్టి ఇలాంటి పనులు చేసేటప్పుడు కొంచెం ఎవరైనా కూడా ఏ నాయకుడైనా కూడా, ఇక్కడ ఈ మండలం ఒకటే కాదు అన్ని మండల నాయకులకి చెప్తున్నాను నేను, ఎక్కడ కూడా తప్పులు చేయొద్దు. ఎవరైనా చెప్పినా ఎవరు వినొద్దు. ఎమ్మెల్యే చెప్పిందంటే నేను అలాంటి పనులు చెప్పనే చెప్పను. అది ప్రజలకు అందరికీ అవగాహన ఉండాలి. ఎమ్మెల్యే గారు ఇలాగ చెప్పరు, ఇలా చెయ్యమని చెప్పరు, ఏ తప్పు చేయమని చెప్పరు అని వాళ్ళు చెప్పిన అధికారులు ఎక్కడ కూడా ఒప్పుకోవద్దని చెప్పి నేను ఎంఆర్ఓలకి అందరికీ చెప్తున్నాను. మీ పర్మిషన్ ఉండాలి, లారీ నంబర్ మీ దగ్గర ఉండాలి. ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకే ఉండాలి. అది ఇసుకైనా గ్రావెలైనా ఏదైనా కూడా అది లేకుండా ఎవరు చేయకూడదు.